అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, పిఠాపురంలో PawanKalyan గారు VangaGeetha గారి చేతిలో ఆరు వేల నాలుగు వందల చేంజ్ ఓట్లతో ఓడిపోబోతున్నారు అనే విషయం బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఒక లిస్టు కూడా బయటకు వచ్చింది. పిఠాపురంలో జరిగిన ఓటింగ్ ఎంత, అందులో ఏ కమ్యూనిటీ ఓట్లెంత, ఆ కమ్యూనిటీలో VangaGeetha గారికి పడిన ఓట్లెంత, PawanKalyan గారికి పడిన ఓట్లెంత, మొత్తంగా కౌంట్ చేసి చూస్తే ఆరు వేల నాలుగు వందల చేంజ్ ఓట్లతోటి PawanKalyan గారు అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఆగిపోతున్నారు అని చెప్పి విషయం వైరల్ అవుతుంది. సరే, ఆ లిస్టు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు తయారు చేశారు దీన్ని ఇంత పకడ్బందీగా, ఇంత ప్లానింగ్ ప్రకారం, నిజంగా అంత విశ్లేషణాత్మకంగా ఆ లిస్ట్ని తయారు చేశారా? అక్కడ పోలింగ్ సర్వేని వాళ్ళు అసలు అంటే బూత్లో కూర్చొని ఏ ఓటు ఎడిపోతుంది, ఏ ఓటు ఎడిపోతుంది, ఏ ఏ కుల ఓటు ఎడుపు ఎడుగుతాడు అని చెప్పి అంత పర్టికులర్గా డిసైడ్ చేసింది ఎవరబ్బా అని చెప్పి కొంచెం ఆరాధీసి చూస్తే, నాకు తెలిసిన పిఠాపురం నుంచి మా నాని ప్రసాద్ అన్నని నేను అడిగితే, ఆ తమ్ముడు ఆ లిస్ట్ నా దగ్గర కూడా ఉంది, నాకు తెలిసినంతవరకు ఈ లిస్ట్ ఎవరో ఒంగోలు నుంచి ఫార్వర్డ్ చేశారని చెప్పి అన్నారు, నాకు తెలిసిన వాళ్ళు ఎవరో అని చెప్పి అన్నారు. సరే, లిస్ట్ ఎక్కడి నుంచి వచ్చినా, అది ఒంగోలు అయినా పిఠాపురం అయినా, విషయం వైరల్ అయినప్పుడు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం మనకు ఉంటుంది కాబట్టి, పైగా సాక్షి ఛానల్లో కూడా వచ్చింది కాబట్టి దాని గురించి డెఫినెట్గా మనం డిస్కస్ చేద్దాం. అయితే అసలు ఒకసారి ఆ లిస్టు చూ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఆ లిస్టు, నేను ఒక్కసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. పిఠాపురం నియోజకవర్గంలో టోటల్ ఓటర్సు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఓటింగ్స్ ఉంటే అందులో పోలైన ఓట్లు రెండు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల ఓట్లు. ఎప్పుడు లేని విధంగా హయ్యెస్ట్ ఓటింగ్ పర్సంటేజ్ అక్కడ పోలైందన్నమాట ఈసారి. అందులో కాపుల పర్సంటేజ్ డెబ్బై ఆరు వేలు, అందులో ఎయిటీ సిక్స్ పర్సెంట్ పోలైతే టోటల్ అరవై ఐదు వేల మూడు వందల ఓట్లంట. ఇందులో డెబ్బై ఐదు శాతం PawanKalyan గారికి, ఇరవై ఐదు శాతం VangaGeetha గారికి. తర్వాత బీసీ విషయానికి వస్తే ఇక్కడ పోలైన ఓట్లు ఎనభై ఒక్క వేల ఏడు వందల ఓట్లయితే ఇందులో PawanKalyan గారికి నలభై ఐదు పర్సెంటు, VangaGeetha గారికి యాభై ఐదు పర్సెంటు, ఎస్సీ ఎస్టీల ఓట్లు ముప్పై తొమ్మిది వేల ఐదు వందల అరవై ఓట్లు, ఇందులో ట్వంటీ పర్సెంట్ PawanKalyan గారికి, ఎయిటీ పర్సెంట్ VangaGeetha గారికి. తర్వాత రెడ్ల విషయానికి వస్తే ఇక్కడ పోలైన ఓట్లు పదకొండు వేల ఆరు వందల ఓట్లు, ఇందులో ట్వంటీ పర్సెంట్ పవన్ కళ్యాణ్కి, ఎయిటీ పర్సెంట్ VangaGeethaకి. తర్వాత బ్రాహ్మణ వైశ్య క్షత్రియ వర్గానికి సంబంధించిన వాళ్ళు నాలుగు వేల ఆరు వందల ఓట్లు పోలైతే ఇందులో డెబ్బై పర్సెంట్ పవన్ కళ్యాణ్కి, ముప్పై పర్సెంట్ VangaGeethaకి. ముస్లింల ఓట్లు పదిహేడు వందల యాభై ఓట్లు పోలైనాయి, అందులో నైంటీ పర్సెంట్ VangaGeethaకు వచ్చినాయి, టెన్ పర్సెంట్ పవన్ కళ్యాణ్కి వచ్చినాయి అని చెప్పి ఈ లిస్ట్లో వచ్చిన వార్తలు అన్నమాట ఇవి. సో దీన్ని క్యాల్కులేట్ చేసి చూస్తే ఆరు వేల ఆరు వందల నలభై ఓట్లు.
ఆ మెజారిటీ తోటి VangaGeetha గారు అసెంబ్లీలో అడుగు పెడతా ఉన్నారని చెప్పి అన్నారు. ఎట్ ఏ టైం కింద స్టార్ మార్కులు పెట్టి దయచేసి బెట్టింగ్లు గాయొద్దని కూడా చెప్పారు. సరే, ఇక బెట్టింగ్లు గాయొద్దన్నారంటే వాళ్ళకే నమ్మకం లేదని ఇలాంటి డైలాగులు నేను చెప్పను. కాబట్టి మీరు బెట్టింగ్లు వేసుకోండి అని కూడా నేను హింట్లు నేను ఇవ్వను, ఎందుకంటే బెట్టింగ్ అనేది తప్పు, దాన్ని నేను తీవ్ర తీవ్రంగా ఖండిస్తా కూడా, మీ అందరికీ తెలుసు. ఒకసారి ఈ ఓటింగ్ పర్సంటేజ్ని పక్కన పెడితే గత మూడు టర్ముల నుంచి అక్కడ ఎలక్షన్ ఎట్లా జరిగింది, ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఇక్కడ పిఠాపురం కాన్స్టిట్యున్సీ అని కొడితే, డీటెయిల్స్ అని కొడితే మీకు కూడా వస్తుంది. కాకినాడ డిస్టిక్లో ఉంది ఇది ఇప్పుడు ప్రస్తుతం Pithapuram constituency. After PawanKalyan announced he is contesting from Pithapuram, this place became one of the most famous place across the both Telugu states అని వచ్చింది. సరే, ఇక్కడ ఇక ఓటింగ్ పర్సంటేజ్ చూద్దాం మనం. లాస్ట్ మూడు టర్ముల నుంచి చూద్దాం. రెండు వేల తొమ్మిది నుంచి చూసుకుంటే ఇక్కడ పీఆర్పీ నుంచి VangaGeethaకు పడిన ఓట్లు నలభై ఆరు వేల ఆరు వందల ఇరవై మూడు ఓట్లు. తర్వాత టీడీపీ నుంచి వర్మకు పడిన ఓట్లు నలభై ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు ఓట్లు. ముద్రగడ పద్మనాభం ఈయన కూడా చాలా టఫ్ పోటీ ఇచ్చిండు, అక్కడ నలభై మూడు వేల ఓట్లు. ఇతను కాంగ్రెస్ నుంచి పోటీ చేసిండు. సో ఇక్కడ VangaGeetha గారు పీఆర్పీలో గెలిచారు, అది కూడా వెయ్యి ఓట్ల మెజారిటీతో గెలిచారు. చాలా టఫ్గా వచ్చిందనమాట. ఉత్కంఠ, నరాలు దిగే ఉత్కంఠ అంటారు దాన్ని. లాస్ట్ బాల్ దాకా నువ్వా నేను అన్నట్టు సాగిన పోరు అన్నమాట అది. తర్వాత పద్నాలుగుకి వచ్చేసరికి ఇక్కడ వర్మ గారికి టికెట్ ఇవ్వలేదా ఏంటో మరి, ఇండిపెండెంట్గా ఆయన పోటీ చేసిండు. ఆయనకు వచ్చిన ఓట్లు తొంభై ఏడు వేల ఐదు వందల పదకొండు ఓట్లు. వైసీపీ నుంచి దొరబాబుకి పడిన ఓట్లు యాభై వేల ఓట్లు. తర్వాత టీడీపీ నుంచి ఎవరు అభ్యర్థి ఉన్నారు, ఆయనకు పదిహేను వేల సంథింగ్ వచ్చింది. మెజారిటీ వచ్చి నలభై ఏడు వేల ఓట్ల మెజారిటీ ఇక్కడ వర్మ గారికి వచ్చింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఇక్కడ వైసీపీ నుంచి దొరబాబుని పిఠాపురం జనాలు గెలిపించారు. ఆయనకు పడిన ఓట్లు ఎనభై మూడు వేల ఓట్లు పడినాయి. టీడీపీ నుంచి వర్మ గారు పోటీ చేశారు, ఆయనకు పడిన ఓట్లు అరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లు పడినాయి. తర్వాత మూడో స్థానంలో జనసేన అభ్యర్థి కూడా ఉన్నారు ఇక్కడ, శేష్ కుమారి అంట, ఆవిడకు ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి. ఇక్కడ వైసీపీ మెజారిటీ ఎంత అంటే పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు, సార్ ఇంచుమించుకు పదిహేను వేలు అనుకోండి. పదిహేను వేల ఓట్ల మెజారిటీతో ఇక్కడ వైసీపీ గెలిచింది టీడీపీ మీద. కానీ జనసేన అభ్యర్థికి వచ్చిన ఓట్లు ఇరవై ఎనిమిది వేలు. సో ఇరవై ఎనిమిది వేల ఇంపాక్ట్ ఎంత ఉందనేది ఇప్పుడు జనసేన అభ్యర్థి అక్కడ లేకపోయి ఉంటే మినిమంలో మినిమం ఒక పదమూడు వేల సంథింగ్, పదమూడు వేలు పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీతో అక్కడ ఎవరు గెలిచేవాళ్ళు, వర్మ గారు మళ్ళీ గెలిచేటోళ్ళు.
సరే, ఈసారి ఇప్పుడు VangaGeetha, కొణిదెల PawanKalyan వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉంది. ఈ పోటీలో వర్మ గురించి ఆల్రెడీ అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ చేస్తేనే తొంభై ఏడు వేల సంథింగ్ ఓట్లు వచ్చినాయి. నలభై ఏడు వేల ఓట్ల మెజారిటీ తెచ్చుకున్న పర్సను. జనసేన అభ్యర్థి పంతొమ్మిదిలో పోటీ చేయబట్టి ఓట్లు చీలిపోయి అక్కడ దొరబాబు గెలిచాడు. అలాంటి దొరబాబుకు టికెట్ ఇవ్వకుండా VangaGeetha గారిని తీసుకొచ్చి అక్కడ నిల్చోబెట్టారు, బరిలోకి దింపారు. ఈ లెక్కల్లో ఈ సందర్భంలో అసలు వైసీపీ నుంచి VangaGeetha గెలుస్తుందని మీరు ఎట్లా అనుకుంటారు? అసలు ఓటింగ్స్ ఎట్లా పడతాయి ఆవిడకు? నేను చాలామందిని అడిగి చూసిన, ఇది నేను ఇంతకాలం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మనల్ని ఒకటి డామినేట్ చేస్తా అంటే నాకు నచ్చదు. ఎందుకంటే మనం ముందుండాలి, PawanKalyan గారే ముందుండాలి, జనసేన ముందుండాలని చెప్పి నేను ఆపుకున్నా. కానీ పిఠాపురంలో ఎవరిని అడిగినా వర్మ గారు పోటీ చేస్తుంటే వారు వన్ సైడ్ ఇక్కడ అని చెప్పి అన్నారు. అదేంటని అడిగితే యాజ్ ఎ క్యాండిడేట్గా వర్మ గోల్డ్ ఇక్కడ, జనాలకు అందుబాటులో ఉంటారు, ఆయన పనులు చేస్తారు, చేపిస్తారు, ఓడిపోయినా కూడా ఆయన చరిష్మా ఏమాత్రం తగ్గలేదని చెప్పి జనాలు ఓన్ చేసుకున్నారు వర్మని, తెలుసా? ఇక్కడ PawanKalyan అనే వ్యక్తి కాకుండా వేరే ఏ వ్యక్తి అక్కడ పోటీ చేసినా కూడా కొంచెం ఇబ్బంది వచ్చేది. కానీ అధ్యక్షుడు కాబట్టి జనాలు మళ్ళీ వెంటనే వర్మ గారితో పాటుగా PawanKalyan గారిని కూడా ఓన్ చేసుకోవడం జరిగింది. అదే వేరే ఏ అభ్యర్థి అయినా కూడా అంత ఆషమాషి కాదు అక్కడ విషయం. అలాంటి వర్మ సపోర్ట్ తోటి PawanKalyan ఆరు వేల ఓట్ల తేడాతో ఓడిపోతాడని ఏ లెక్కల ప్రకారం చెప్తారు అసలు మీరు? అసలు మహా అయితే ఇప్పుడు ఎన్ని ఓట్లు పెరుగుతాయి? ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ని తీసుకుందాం మనం, పంతొమ్మిది ఎలక్షన్ని ఆధారంగా తీసుకుందాం. వర్మకి అరవై ఎనిమిది వేలు వచ్చినాయి, దొరబాబుకి ఎనభై మూడు వేలు వచ్చినాయి, శేష్ కుమార్ గారికి ఇరవై తొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి. అంటే టీడీపీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్న టైంలోనే పదిహేను వేల ఓట్ల మెజారిటీ. అంటే ఈ జనసేన అభ్యర్థి అటు కలిసి ఉంటే వైసీపీ కంటే టీడీపీకి ఎక్కువ ఉన్న ఓట్లు ఎన్నక్కడ, వైసీపీ వ్యతిరేక ఓట్లు ఎన్నక్కడ, అంటే దగ్గర దగ్గర పదమూడు వేల ఓట్లు ఉన్నాయి. ఈసారి ఈ టర్ములో ఎన్ని ఓట్లు పెరుగుండొచ్చు? అందాదా ఒక ఇరవై శాతం ఓట్లు పెరుగుండొచ్చు, సారీ ఇరవై వేల ఓట్లు పెరుగుండొచ్చు. ఇరవై వేల ఓట్లు పెరిగితే మనం అనుకుందాం, ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇరవై వేల ఓట్లు పెరిగిన అనుకుందాం. అందులో ఓపెన్ చెప్తానా, ఎయిటీ పర్సెంట్ PawanKalyanకే పడతాయి ఓట్లు. యూత్లో ఎవరినైనా కదిలించి చూడు, గోదావరి జిల్లాలో మెయిన్గా, మరీ మెయిన్గా చెప్తున్నా, గోదావరి జిల్లాలో ఎనభై శాతం ఓట్లు పక్క PawanKalyanకే పడతాయి. ఇరవై వేల ఓట్లు పెరిగినాయి, అందులో ఎనభై శాతం అంటే ఇంచుమించుగా నాకు తెలిసి ఒక పదహారు వేల ఓట్లు ఉంటాయి. పదహారు వేల ఓట్లు కూడా ఇప్పుడు వచ్చి యాడ్ అవుతాయి. VangaGeethaకు నాలుగు వేల ఓట్లు ఇప్పుడు యాడ్ అయ్యేటి ఇందులోంచి.
అంటే అంతకుముందు పదమూడు ప్లస్ ఇప్పుడు యాడ్ అయ్యే పదహారు వేల ఓట్లు, అంటే ఇంచుమించుగా పదమూడు పదహారు అంటే దగ్గర దగ్గర ఇవన్నీ ఇరవై తొమ్మిది వేల ఓట్లు అవుతాయి. సరే, VangaGeethaకి యాడ్ అయ్యే నాలుగు నాలుగు ఇటు పెట్టండి, అంటే ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీ మినిమం. పోయిన సంవత్సరం లెక్కల ప్రకారం చూసుకున్నా కూడా పాతిక వేల ఓట్ల మెజారిటీతో PawanKalyan అసెంబ్లీలో అడుగు పెడతాడు యాజ్ ఎ క్యాండిడేట్గా. నేను ఇదంతా ఎందుకు చెప్తానంటే ఉమ్మడి అభ్యర్థిగా మాత్రమే చెప్తాను, కానీ PawanKalyan చరిష్మా అక్కడ పనిచేస్తే PawanKalyan అనే వ్యక్తిని జనాలు ఆల్రెడీ ఓన్ చేసుకున్నారు. మీరు చెప్పిన లెక్కల ప్రకారం ఎన్ని ఓట్లు పడ్డాయి మీకు? కాపుల నుంచి ముప్పై శాతమా? ఎంత పర్సెంటేజ్ వేసుకుంది మా గీత? ఇరవై ఐదు శాతం. ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను నేను, కాపుల నుంచి బ్లైండ్గా పవన్ కళ్యాణ్కి ఎయిటీ పర్సెంట్ పడుతుంది. ఎయిటీ పర్సెంట్ ఎన్ని వేల ఓట్లు పోలైనాయా అందులోంచి ఎనభై శాతం PawanKalyan ఓట్లే. మిగతా ఇరవై శాతం ఓట్లు ఉన్నాయా అవి VangaGeetha కనుగొని నేను చెప్పట్లా. అందులోంచి ఏ ఇండిపెండెంట్కి పోయేటి ఇండిపెండెంట్కి పోతే, ఏ మూడో అభ్యర్థికి పోవాల్సిన మూడో అభ్యర్థికి పోతే, ఏ నాలుగోడికి నాలుగు పోతే, మిగతా మిగిలిన ఎంగిలి ఓట్లు సారీ మిగిలిపోయిన ఓట్లు VangaGeethaకు వచ్చేటి. ఇరవై శాతం అనుకుని నేను బ్లైండ్గా చెప్పట్లా అందులో, కానీ అయినా నేను వేసుకున్నా, నేను వేసిన లెక్కల ప్రకారం చెప్తా చూడండి. ఇక ఇక టోటల్గా కాపుల ఓట్లు అరవై ఐదు వేల ఓట్లు పోలైనాయి, అరవై ఐదు వేల మూడు వందల ఓట్లు పోలైనాయి. ఇందులో VangaGeetha గారికి ట్వంటీ పర్సెంట్ ఓట్లు అంటే పదమూడు వేల నూట ఇరవై ఓట్లు పోలైతాయి. PawanKalyan గారికి ఎనభై శాతం ఓట్లు అంటే ఆయన యాభై రెండు వేల నూట ఎనభై ఓట్లు పవన్ కళ్యాణ్కి వస్తాయి. తర్వాత బీసీల నుంచి అంటే బీసీలు అంటే యాదవ కమ్యూనిటీ ఉంటుంది, శెట్టి బలిజ ఉంటుంది, తర్వాత కుమ్మరి ఉంటుంది, మిగతా అన్ని కులాలుగా ముదిరాజులు అందరూ వస్తారు ఇందులో నాకు తెలిసి. వాళ్ళందరి నుంచి చూసుకుంటే పవన్ కళ్యాణ్కి వచ్చే ఓట్లు సిక్స్టీ పర్సెంట్, VangaGeethaకు వచ్చే ఓట్లు ఫార్టీ పర్సెంట్. గీత గారి ఓట్లు ముప్పై రెండు వేల ఆరు వందల ఎనభై ఓట్లు అయితే పవన్ కళ్యాణ్కి బీసీల నుంచి వచ్చే ఓట్లు నలభై తొమ్మిది వేల ఇరవై ఓట్లు వస్తాయి. ఇక్కడ మొత్తం వీళ్ళ ఎనభై ఒక్క వేల ఏడు వందల ఓట్లు పోలైనాయి. తర్వాత ఎస్సీ ఎస్టీ విషయానికి వస్తే ఇక్కడ గీతకి అరవై పర్సెంటే వస్తాయి, పవన్ కళ్యాణ్కి ఫార్టీ పర్సెంట్ వస్తాయి. ఇందులో గీతకి పోలయ్యే ఓట్లు ఇరవై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు ఓట్లు అయితే పవన్ కళ్యాణ్కి పడే ఓట్లు పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు ఓట్లు ఉన్నాయి. తర్వాత రెడ్డి కమ్యూనిటీకి వస్తే ఇక్కడ పోలైన ఓట్లు పదహారు పదకొండు వేల ఆరు వందల ఓట్లు అయితే ఇందులో గీతకి ఎయిటీ పర్సెంట్ వస్తాయి, పవన్ కళ్యాణ్కి ట్వంటీ పర్సెంట్ వస్తాయి రెడ్డి కమ్యూనిటీ నుంచి.
ఆ లెక్క ప్రకారం తీసుకుంటే గీతకు పోలయ్యే ఓట్లు తొమ్మిది వేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి, PawanKalyan కి పోలయ్యే ఓట్లు రెండు వేల ఓట్లు ఉన్నాయి. తర్వాత బ్రాహ్మణ, క్షత్రియ మిగతా కులాల నుంచి వచ్చే ఓట్లు చూసుకుంటే VangaGeethaకి ట్వంటీ పర్సెంట్ పోలైతే అసలు ట్వంటీ కూడా పోలవు నాకు తెలిసినంత వరకు, బట్ చెప్తాను ట్వంటీ వేసిన అయినా కూడా PawanKalyanకి ఎయిటీ పర్సెంట్. సో ఈ లెక్క ప్రకారం తీసుకున్నా కూడా గీతకి తొమ్మిది వందల ఇరవై ఓట్లు వస్తాయి, PawanKalyanకి మూడు వేల ఆరు వందల ఎనభై ఓట్లు వస్తాయి. తర్వాత ముస్లింల ఓట్లు చూసుకుంటే VangaGeethaకి ఎయిటీ పర్సెంట్ ఓట్లు వస్తాయి, PawanKalyanకి ట్వంటీ పర్సెంట్ ఓట్లు వస్తాయి. సో ఇక్కడ ఓట్ల విషయంలో తీసుకుంటే మనం ఒక వెయ్యి నాలుగు వందల ఓట్లు VangaGeethaకి, పవన్ కళ్యాణ్కి వచ్చి మూడు వందల యాభై ఓట్లు, అంటే ఇక్కడ మొత్తం పోలైనవి పదిహేడు వందల యాభై ఓట్లు పోలైనవి. సో ఈ లెక్కన పవన్ కళ్యాణ్కి టోటల్గా వచ్చే ఓట్లు లక్ష ఇరవై మూడు వేల యాభై నాలుగు ఓట్లు అయితే VangaGeethaకు వచ్చే ఓట్లు ఎనభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఆరు ఓట్లు. సో ఈ లెక్క ప్రకారం మెజారిటీ ఎంత ఉంది తేజ్ ఇందాక ఒకసారి కౌంట్ చేసుకు కౌంట్ చేసి చూడండి మీరు కూడా. ఇందులో టోటల్ మెజారిటీ రాయలే. లక్ష ఇరవై మూడు వేల యాభై నాలుగు ఓట్లు PawanKalyan పోలైతే గీతకి ఎనభై ఒక వేల నాలుగు వందల యాభై ఆరు, నలభై ఒక వేల ఓట్ల మెజారిటీ వస్తుంది. పైన ఐదు వందల ఎనభై ఎనిమిది తీసేయండి, సరే ఒక ఓటు అటు ఇటు ఇటు అటు ఎటు ఇటు పోయినా కూడా కొన్ని ఓట్లు కొన్ని పర్సంటేజ్లు మనం హండ్రెడ్ హండ్రెడ్ బై వీళ్ళకి చేసినాం కాబట్టి సరే ఒక ఐదు వందల ఓట్లు కొంచెం అటు ఇటు అవుతాయి. ఇందాక వీళ్ళు చేసిన లెక్కల్లో కూడా ఒక ఐదు వందల ఓట్లు అటు ఇటు తీసేసి వీళ్ళు మూడు వందలు సారీ వీళ్ళు మూడు వందలు తీసేసారు, మనం ఐదు వందల ఓట్లు తగ్గిస్తాను. అయినా కూడా పవన్ కళ్యాణ్కి వచ్చిన మెజారిటీ నలభై ఒక వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. కరెక్ట్గా వర్మ PawanKalyan మళ్ళీ చెప్తానా, వీళ్ళు మనసు పెట్టి పనిచేస్తే ఆ మెజారిటీ ఇంకెక్కడికి వెళ్ళిపోద్ది. ఇది జస్ట్ నేను గెస్ చేసి నేను అక్కడ తిరిగి నేను అక్కడ చూసిన ఏ పార్టీ మీటింగ్ పెడతా ఏ కమ్యూనిటీకి సంబంధించిన జనాలు ఎక్కువ వస్తాళ్ళు, ఎక్కడెక్కడ ప్రచారానికి ఎవరెవరు ఎక్కువ జనాలు గుంపులుగా వస్తూ ఉన్నారు, వాళ్ళ మాటలేంది, వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంది, ఎవరికి ఓట్లేసే ఊపు కనపడుతుందని చాలా క్లియర్గా అర్థమైంది. మళ్ళీ చెప్తారు ఆ రోడ్ల మీదకి వచ్చేటోళ్ళంతా PawanKalyan ఓటర్లు కాదు, ఆ రోడ్ల మీద వేసేటోళ్ళంతా ఓటర్లు కాదు, సైలెంట్ ఓటింగ్ జరుగుతుంది. సైలెంట్ గుర్తుపెట్టుకోండి, సైలెంట్ ఓటింగ్ అనేది ఆపోనెంట్ టీంకే పడుతుంది. ఎప్పుడైనా గవర్నమెంట్లో ఉన్నోడు కానీ పవర్లో ఉన్నోడికే జనాలు ఎక్కువ వస్తారు బయటికి. ఇంట్లో ఉండి గవర్నమెంట్లో ఉన్నోడికి ఓట్లు పడవు. ఇంట్లో ఉన్నోడు సైలెంట్ ఓటర్ ఎట్టేస్తాడు తెలుసా? ఆపోనెంట్ పార్టీకి వేస్తారు. గెలిచినోడికి ఎవ్వరు అట్లే అసలు ఎక్కడ జరగదు ఇది. ఇంట్లో ఉండే జనాలు బయటికి వెళ్తే ఎక్కడ గబుక్కున ఈడే పవర్లో ఉన్నాడు కాబట్టి మళ్ళీ వీడు రేపు పొద్దుగాల గుర్తుపట్టి మనకేమన్నా ఇబ్బంది గురి చేస్తాడేమో, మనం ఎందుకు బయటికి పోయి బ్లేమ్ అవ్వాలా, బదనం అవ్వాలా, సైలెంట్ ఇంట్లో కూర్చుందాం, లేకపోతే ఈడంటే తిరిగి అవతలోడు కోటేద్దాం, లేకపోతే అసలు బయటికి పోకుండా సైలెంట్ కూర్చొని సైలెంట్గా ఓటేసొద్దాం అనుకునేటోళ్ళంతా ఆపోజిట్ పార్టీకి వేసేటోళ్ళు ఓటర్స్. ఆ మ్యాజిక్ పనిచేస్తే నేను ఆల్రెడీ చెప్పిన కదా, యాభై నుంచి ఇంకెక్కడికే వెళ్ళిపోద్ది అది లిస్ట్. వెళ్ళిపోకపోయినా కనీసం బ్లైండ్గా చెప్తాను, నలభై వేల ఓట్ల మెజారిటీ PawanKalyan కి రాకపోతే రికార్డ్ చేసుకోండి, ఇది స్క్రీన్ రికార్డ్ చేసుకోండి, వీడియో డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, జూన్ నాలుగో తారీఖు వదిలిపెట్టండి. నా మాట తప్పైతే PawanKalyan నలభై వేల ఓట్ల మెజారిటీతో గెలవకపోతే నా యూట్యూబ్ ఛానల్ని డిలీట్ చేస్తాను. ఆరు సంవత్సరాలు కష్టపడి డెవలప్ చేసుకున్న ఛానల్ నాది. PawanKalyan ఓడిపోయిన నెక్స్ట్ మినిటే ఏంద్ర ఇంకా ఛానల్ ఉందని చెప్పి మీరు నన్ను అడగండి, నెక్స్ట్ మినిట్లో మీకు ఛానల్ కనపడుతుంది. ఇది నా ఓపెన్ ఛాలెంజ్, ఓకేనా? Thank you, జై హింద్.